బెంగళూరు ఎంపీ తేజస్వి సూర్య, గాయని శివశ్రీల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. వివాహ కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు హాజరయ్యారు. నిండు మనసుతో వధువరులను ఆశీర్వదించారు. కర్ణాటకకు చెందిన ఎంపీ తేజస్వి సూర్య వివాహం వైభవంగా జరిగింది. చెన్నైకి చెందిన ప్రముఖ గాయని, భరతనాట్య కళాకారిణి శివశ్రీ స్కందప్రసాద్ను బంధుమిత్రుల సమక్షంలో ఆయన వివాహం చేసుకున్నారు. మన దేశంలోని అతి పిన్న ఎంపీల్లో తేజస్వి సూర్య ఒకరు. తేజస్వి సూర్య భారతీయ జనతా పార్టీకి చెందిన వారన్న సంగతి తెలిసిందే. బెంగళూరులో ఓ ఫంక్షన్ హాల్లో ఈ వివాహం జరిగింది. తేజస్వి సూర్య వివాహానికి పలువురు రాజకీయ నాయకులు, ప్రముఖులు హాజరయ్యారు. వీరిలో బీజేపీకి చెందిన అర్జున్ రామ్ మేఘవాల్, సోమన్న, కె అన్నమలై, అమిత్ మాలవీయ, బివై విజయేంద్ర తదితరులున్నారు. అలాగే నిండు మనసుతో నూతన వధువరులను ఆశీర్వదించారు. తేజస్వి సూర్య దక్షిణ బెంగళూరు నుంచి ప్రస్తుతం లోక్సభకు ఎన్నికయ్యారు. అంతేకాదు, దక్షిణ బెంగళూరు నుంచి తేజస్వి ఎంపీ కావడం ఇది రెండోసారి. బీజేపీ జాతీయ రా జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. బీజేపీ యువజన విభాగమైన భారతీయ జనతా యువమోర్చాకు ప్రస్తుతం తేజస్వి సూర్య అధ్యక్షులుగా ఉన్నారు. ఇక వధువు శివశ్రీ ఉన్నత విద్యావంతురాలు, డబుల్ ఎంఎస్ చేశారు. భారత భరతనాట్యంలో అలాగే సంస్కృతంలోనూ ఆమె ఎంఏ చేశారు. ఇటీవల గాయనిగా సినిమా రంగంలోకి కూడా ఎంట్రీ ఇచ్చారు.